Dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో నేనేం చేస్తున్నానంటే గురిగాకు పులగూర చేద్దాం అనుకుంటున్నానండి. ఆ గురిగాకు అంటే ఏంటి, అది ఎలా చేయాలో చూపిస్తాను. మరి లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. చూడండి, ఇది అండి గురిగాకు. ఇట్లా ఉంటుంది, చూసారా, ఇట్లా ఉంటాయి గురిగాకు అంటే. ఇది పల్లెల్లో, పొలాల గట్లు, పొలాల్లో చాలా ఎక్కువ ఉంటాయి. అంటే శనగ తోటలు అంటారు, వేరుశనగ తోటలు వేస్తాం కదా, వేరుశనగ గ్రౌండ్ నట్స్ ఉంటాయి కదా, ఆ తోటలు వేస్తారు. ఆ తోటలు వేసేటప్పుడు దాంట్లో ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు ఉంటాయి బాగా. వర్షాలు పడ్డాయంటే ఎక్కడ చూసినా మంచిగా పూలు పూసి బాగా ఎక్కువగా ఉంటాయి. ఇవి పూలు పూస్తాయి. ఈ పూలు ఏం చేస్తారంటే సంక్రాంతి ఎప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతికి గొబ్బెమ్మలు పెడతారు కదా, ఆ గొబ్బెమ్మలు కూడా పెడతారనమాట ఈ పూలు, గురుగు పూలు. అట్లా ఇది గురుగాకు. మరి ఎట్లా చేయాలా ఏందనేది నేను చూపిస్తాను. నేను చేసుకునేది ఎలా చేస్తానో చూపిస్తాను మీతోటి. ఇప్పుడు ఈ ఆకు ఏం చేసామంటే మనం కాడలు కొమ్మలంతా ఏం లేకుండా ఒలిచేసుకున్నాం. ఇట్లా ఆకులు ఆకులుగా బాగా ఒలిచేసి నీట్గా చీడ అంతా ఏం లేకుండా చూసుకొని బాగా వాష్ చేసేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మొత్తం ఇందులోకి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి రుచి గురిగాకు. ఈ రోజు కన్నా అంటే చేసిన రోజు కన్నా నెక్స్ట్ డేకి బాగుంటుందన్నమాట, చాలా రుచిగా ఉంటుంది. అన్నం రైస్లోకైనా లేకపోతే ముద్దలోకైనా, సంగటి ముద్ద చేసుకుని ముద్దలోకైనా బాగుంటుంది. మా చిన్నప్పుడు చాలా చేసేవాళ్ళు ఇంట్లో ఇట్లా. ఏం అసలు కూరకి ఏముంది చేయడానికి కర్రీ అనుకుంటే, లేదు అనుకుంటే అట్లా పోయేది, చేనులో కల్లా పోయేది, ఆకు కోసుకొచ్చేది, కడిగేసి ఇట్లా చేసేవాళ్ళు పులగూర అని చెప్పి, గురిగాకు పులగూర అని తినేవాళ్ళం చిన్నప్పుడు. పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, టమోటాస్ వేసుకుంటున్నా. టమోటాస్ ఒక 5-6 టమోటాస్ వేసుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు ఆల్రెడీ నానబెట్టి పెట్టుకుని చింతపండు వేస్తున్నా. ఉప్పు, కారం, పులుపు ఈ మూడు ఒకరవ ఎక్కువే పడతాయి దీనికి, ఎందుకంటే ఆకుకూర కదా, అందులో ఇది గురిగాకు. దీంట్లో మనం ఏమంటే మనం అసలే పులగూర, ఇది గురిగాకు పులగూర అంటున్నాం కదా, కాబట్టి పులుపు, కారం, ఉప్పు అన్నీ కొంచెం ఎక్కువే పడతాయి మామూలుగా ఆడిన, అందుకని వేసాను. ఇప్పుడు ఉప్పు పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేస్తాను నేను. నాకు ఉప్పు వేయడం స్పూన్తో కన్నా చేత్తో వేయడమే అలవాటు అనమాట. చేత్తో వేస్తే క్వాంటిటీ తగ్గట్టు వేసుకుంటాను అనమాట, అది అలవాటు, అందుకని చేత్తో వేస్తున్నా. ఇప్పుడు పసుపు వేస్తా.
ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేస్తాను నేను ఇందులోకి. కొద్దిగా జీలకర్ర వేస్తున్నా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వేస్తున్నా. ఇప్పుడు ఏం చేద్దామంటే బాగా ఆకు మునిగేడుగా నీళ్ళు పోసుకుందాం. వాటర్ పోసుకున్నాము. వాటర్ వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి ఒక 1 లీటర్ అయితే వేస్తున్నా నేను వాటరు, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువే ఉంది అందుకని. ఇట్లాగా వాటర్ వేసేసాను బాగా, ఒక 1 లీటర్ అయితే వేసాను వాటర్ నేను. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించేసి మూత పెట్టేస్తాను దీనిపైన. బాగా కుక్ అవనిద్దాం. కుక్ అవనిచ్చి దీన్ని ఇంకేం పోపు పెట్టుకోవడమే. ఉడికిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని సపరేట్గా తీసేసుకొని మనం దీన్ని బాగా పాముకోవాలి. పప్పు పాముతాం కదా, అట్లాగా కూర సట్టి రాళ్ళ మట్టి సట్టి రాళ్ళ సట్టి ఉందనమాట. దానిలో వేసి మంచిగా పప్పు గుత్తి తీసుకొని పామేస్తాను. ఇప్పుడు ఇట్లా మంచిగా పామేస్తాను. ఇప్పుడు కనపడట్లే కదా, సరే నేను ఇది పామేసి పోపు వేసేటప్పుడు చూపిస్తాను మీకు. బాగా ఇట్లా నున్నగా పామేసాను. ఇప్పుడు దీన్ని పోపు వేసుకొని దానిలోకి యాడ్ చేసుకుందాం. ఆయిల్ అయితే వేసేసాను, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నా. కొంచెం ఆవాలు వేస్తున్నా. ఇప్పుడు కొంచెం ఆనియన్స్, ఒక 2 ఆనియన్స్ తీసుకున్నా సన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు పసుపు అయితే వేస్తాను నేను. మనం ఎంత వేసినా పోపులో వేస్తేనే మంచిగా కలర్ పడుతుంది అన్నమాట. దేనికైనా ఏ కూరకైనా కర్రీస్లోకంతా పోపులో వేయాలన్నమాట పసుపు. ముందు వేసినప్పటికీ కూడా ఇంకొంచెం వేస్తున్నా. నెక్స్ట్ కరివేపాకు వేసుకున్నా, కరివేపాకు యాడ్ చేస్తున్నా.
ఇప్పుడు ఇందులో ఆకుకూర యాడ్ ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకొని దీన్ని బాగా కలిపేసి ఒక 5 నిమిషాలు ఇట్లా వండిచ్చి మంచిగా ఇది వేడవ్వాలా, అప్పుడు ఆపేస్తే సరిపోతుంది. ఉప్పు కారం అంతా చూసుకొని ఇప్పుడు కారం ఏమి యాడ్ చేసుకోలేము, కారం ముందే వేసేసా నేను. ఉప్పు అయితే యాడ్ చేసుకోవచ్చు. చాలు. ఇంకా ఆపేసి దీన్ని కొంచెం చల్లారనిచ్చి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసి చూపిస్తాను నేను. చాలా మంచి ఫ్లేవర్ ఉందండి, వాసన గురగాకు వాసన మంచిగా వస్తుంది. రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. రెడీ అన్నమాట. ఇదే అండి, చూసారా ఎలా ఉందో. మీలో కొత్తగా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. అలాగే ఈ రెసిపీ ఇలాగా ఈ మన ఏమంటాము గురుగాకు పులగూర ఇట్లా చేస్తారని, ఇలాగా గురుగాకంటే ఇట్లా ఉంటుందని మీలో ఎంతమందికి తెలుసు అనే విషయాన్ని కూడా నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఓకేనా అండి. Thank you, thank you, thank you so much అండి. మరొక వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా. మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి.